తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భూభారతి సర్వే పూర్తయిన రెవెన్యూ గ్రామాల్లో భూధార్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. వచ్చే నెల సంక్రాంతి నుంచి భూధార్ కార్డులు జారీ చేస్తామని మంత్రి పొంగులేటి ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రభుత్వం భూభారతి సర్వేని నిర్వహిస్తుంది. ఈ సర్వేలో భాగంగా తొలి విడతలో 5 రెవెన్యూ గ్రామాలను పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన అధికారులు సర్వే ప్రక్రియను పూర్తి చేశారు. రెండో విడతలో 373 రెవెన్యూ గ్రామాలను ఎంపిక చేశారు. ఈ గ్రామాల్లో సర్వే చేపట్టేందుకు అధికారులు ఏర్పాటు చేయగా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ జారీ కావడంతో ప్రక్రియ నిలిచిపోయింది. ఈ నెల 18వ తేదీతో ఎన్నికల కోడ్ ముగియడంతో భూభారతి సర్వే ప్రక్రియను చేపట్టేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. మరోవైపు మూడో విడత సర్వేలో భాగంగా జిల్లాకు 70 రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేపట్టేలా మొత్తం 2300 రెవెన్యూ గ్రామాలను అధికారులు ఎంపిక చేశారు. ఇలా మొత్తం 5 విడతల్లో సర్వే ఉంటుంది. సర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు భూధార్ కార్డులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రక్రియను సంక్రాంతి పండుగ నుంచి చేపట్టేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. భూభారతి సర్వేలో భాగంగా డిఫరెన్షియల్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ద్వారా సేకరించిన డాటాను QGIS సాఫ్ట్వేర్లో నిక్షిప్తం చేసి భూభారతి పోర్టల్లో అప్లోడ్ చేయాలని రెవెన్యూ అధికారులు నిర్దేశించారు. ఇది GPS కంటే మెరుగైన టెక్నాలజీ. దీని ద్వారా భూముల లెక్కలను 1 నుంచి 3 సెంటీమీటర్ల వరకు ఖచ్చితంగా కొలవచ్చు. అంటే కొలతల్లో తేడా 3 సెంటీమీటర్లకు మించదు. అంత ఖచ్చితత్వంతో ఇది ఉంటుంది. దీంతో పాటు డ్రోన్లను కూడా వారి భూమి సరిహద్దులు, సర్వే నెంబర్లు, యాజమాన్య వివరాలను అత్యంత ఖచ్చితత్వంతో నమోదు చేస్తారు. ఈ వివరాలన్నీ డిజిటల్ రూపంలో భద్రపరుస్తారు. సర్వే కోసం ప్రభుత్వం ఆధీనంలో ఉన్న సర్వేయర్లతో పాటు లైసెన్స్ సర్వేయర్లను సర్వేకు వినియోగించాలని రెవెన్యూ శాఖ నిర్దేశించింది. ఇప్పటికే మొదటి విడతలో 3500 మంది లైసెన్స్ సర్వేయర్లను ఎంపిక చేసి వారికి లైసెన్సులను ప్రభుత్వం జారీ చేసింది. ఎప్పటికైనా లైసెన్స్ సర్వేయర్లను ఈ సర్వేలో వినియోగించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 విడతల్లో భూముల సర్వే చేసి ఆధార్ తరహాలో అర్హులైన రైతులకు భూధార్ కార్డులు జారీ చేస్తామని ఇప్పటికే అధికారులు తెలిపారు. భూధార్ కార్డుల రూపంలో పట్టా పాస్బుక్లు జారీ చేస్తారు. ఇవి ATM card, Aadhaar card సైజులో ఉంటాయి. ఈ కార్డులో భూమి, రైతు పూర్తి వివరాలు ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చే భూధార్ నెంబర్ కార్డులు భవిష్యత్తులో భూ లావాదేవీలు ఈజీగా జరుపుకునేలా చేస్తాయి. భూములు అమ్మాలన్నా కొనాలన్నా ఇవి ఖచ్చితమైన లెక్కలతో గందరగోళం లేకుండా చేస్తాయి. అందువల్ల రైతులు సంక్రాంతి నుంచి కార్డులు తీసుకోవాలి. వీటిని ఎలా ఇవ్వాలి, ఎలా రైతులకు చేరవేయాలి అనేది త్వరలో ప్రభుత్వం వెల్లడించనుంది.